హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు బోనస్ ఎపిసోడ్గా మీరిచ్చిన లైకులకి తాళి విన్ అయింది కనుక తాళి పార్ట్ ట్వంటీ మీకోసం. శూర్పణ, నేను మాట తప్పిన దాన్ని కావాలా? నువ్వే చేసుకుంటా అన్నావు, ఇప్పుడు నువ్వు చేసుకోను అంటుంటే అమ్మాయి జీవితం ఏమవుతుంది? నువ్వు చేసుకోను అనేదానికి రీజన్ అమ్మాయికే చెప్పు, ఆమె కూడా వద్దంటే నీ ఇష్టం అన్నది. అప్పుడు నేను లహరికే చెప్పాలి అని ఆమె పుట్టినరోజు సందర్భంగా అమ్మ నేను రఘు వెళ్ళాము. లహరి పుట్టినరోజు ఫంక్షన్ మొత్తం అయిపోయినా కానీ ఆమెను ఎవరు అసభ్యంగా చూసినట్టు ఆమె ఎవరిని చూసినట్టు అనిపించలేదు. కానీ లహరితో మాట్లాడి నేను చేసుకోలేను అని చెప్పటానికి వెయిట్ చేస్తున్నాను. ఆదిత్య లహరి కోసం వెయిట్ చేస్తుంటే శూర్పణ రఘుతో, జమీందారు గారికి ఒంట్లో బాలేదంట, ఇంటి నుంచి ఫోన్ వచ్చింది, రఘు నువ్వు వెళ్ళు అన్నది. ఆదిత్య, అమ్మా నేను కూడా వెళ్ళిపోతా, తర్వాత మాట్లాడతానులే అంటుంటే శూర్పణ, లేదు లహరి నీతో మాట్లాడటానికి రెడీగా ఉంది ఉంది అందరూ వెళ్ళిపోయాక వస్తానని చెప్పింది, ఈ లోపునే మీ తాతగారికి బాలేదని ఫోన్ వచ్చింది, కూర్చో కాసేపు వెయిట్ చేస్తే మాట్లాడి వెళ్ళిపోవచ్చు అనగానే ఆదిత్య, సరే రఘు నువ్వు వెళ్ళి తాతయ్యని చూసుకోమని చెప్పాడు. అక్కడ శూర్పణ లహరి ప్లాను వీరిద్దరికీ ఏమీ తెలియదు. ఆదిత్య మందు తాపి కంట్రోల్ తప్పించవచ్చు, రఘు ఉంటే రఘుకు తెలిస్తే, అందుకని రఘుని అక్కడ లేకుండా శూర్పణ చేసింది. రఘు వెళ్ళిపోయాక లహరి ఆదిత్య దగ్గరికి వచ్చింది. తన అందంతో ఆదిత్యాన్ని కట్టి పడేయాలి అనుకుంది. కానీ ఆదిత్య మనసులో మైథిలి ఉండటం వల్ల ఆదిత్య ఆమెను చూడలేకపోతున్నాడు. లహరి, నేను ఎవరిని ప్రేమించలేదు, మీరు నన్ను పెళ్లి చేసుకుంటా అని మీ మమ్మీతో చెప్పటం వల్ల నేను కూడా మీ మీద ఆశలు పెంచుకున్నాను అని లహరి అంటుంటే ఆదిత్య ఎంతలానో చెప్పాడు. శూర్పణ వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి ఇప్పటి వరకు ఆదిత్య తాగకుండా కూర్చుంటే లహరి శూర్పణ ఇద్దరు వాళ్ళు తాగుతూ ఆదిత్యకి ఆఫర్ చేశారు. లహరి ఎంత చెప్పినా వినటం లేదు అని కోపం మీద మైథిలి గురించి చెప్పటానికి అక్కడ తల్లి ఉందని ఆ బాధకి తాగాడు. కానీ లహరి అందులో స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసిన సంగతి ఆదిత్యకు తెలియదు, శూర్పణకి కూడా తెలియదు. ఆదిత్య కాస్త కాస్త మత్తుగా ఉంటే లహరి, ఆంటీ మీరింటికి వెళ్ళిపోండి, ఆదిత్య రేపు ఉదయం వస్తాడు, ఈరోజు నా దగ్గరే ఉంటాడు అంటే శూర్పణ, పెళ్లి కాకుండానేనా అన్నది. లహరి, అలా అయితేనే విక్రమ్ సెట్ అవుతాడు, కానీ లేకపోతే మీరు అనుకున్నది నేను అనుకున్నది ఏదీ జరగదు. ఇప్పటి వరకు కూడా మైథిలి గురించి బయటపడటం లేదు, నాకు ఇదే మంచి అవకాశం. అతను ఇప్పుడు మైథిలి గురించి చెప్పకుండా ఉన్నాడు కాబట్టే రేపొద్దున ఇది జరిగిపోయింది అన్నాక తర్వాత జరిగేది తర్వాత మాట్లాడదాం అంటే శూర్పణ ఆదిత్యాని అక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. ఇవేమీ ఆదిత్యకు తెలియదు. ఉదయం లేచేవరకు ఆదిత్య వంటిపై వస్త్రాలు లేవు, లహరి వంటిపై వస్త్రాలు లేవు. ఆదిత్య మేలుకొని చూసేవరకు అతని వంటి నిండా లిప్టిక్ మార్కులు, లహరి వంటి నిండా పంటి ఘాట్లు. ఆదిత్య తల ఎంత విదిలించుకున్నా కానీ లహరితో కలిసినది ఏ మాత్రం గుర్తు రావటం లేదు. ఆదిత్యకి మైథి మైథిలితో కలిసిన దగ్గర నుంచి వేరే వాళ్ళని ముట్టుకోవాలన్నా ఏదోలా ఉంటుంది. మైథిలి స్పర్శ, మైథిలి ప్రేమ అతనిని నిద్రలో కూడా బానిసను చేస్తుంది. అటువంటిది లహరితో కలిశాడు అంటే అస్సలే నమ్మలేకపోయాడు. లహరిని లేపి చాలా వాదించాడు. నేను నీతో కలిశాను అంటే నేను నమ్మను అంటుంటే లహరి, మీరు నమ్మరు అంటున్నారు కదా, నన్ను టెస్ట్ చేపించండి, నాకు రాత్రి తప్ప వేరే ఏదైనా ఉంటే మీ ఇష్టానికి మాట్లాడండి, నేను నిన్నటి వరకు కన్నెపిల్లని, మీరు నన్ను ఇలా చేసి ఇలా తప్పుకోవటం కరెక్ట్ కాదు, అయినా మీరు చేయకుండా నేనెలా ఎందుకు అవుతాను అని లహరి చాలా బాధగా ఏడ్చినట్టు నాటకం ఆడింది. ఆదిత్య లహరిని హాస్పిటల్కి తీసుకుని పోయి టెస్ట్ చేపించాడు. లహరికి నిన్ననే ఫస్ట్ టైం అన్నట్టు, లహరి ఆదిత్య భార్యాభర్తలు అన్నట్టు, ఫస్ట్ నైట్ జరిగింది అన్నట్టుగా డాక్టర్ ఆదిత్యతో, మీరంత ర్యాష్గా బిహేవ్ చేస్తారా, పాపం తనకు ఫస్ట్ టైం వలన అందులో తాను ప్రిపేర్గా కూడా లేదనుకుంటా, అందుకనే మీతో ఆమెకు ఫస్ట్ నైట్లా జరగలేదు, రేప్లా జరిగింది అని డాక్టర్ చెప్పింది. ఆదిత్య మనసులో అసలు నేనేమీ చేయలేదు అంటుంటే రేప్ చేయటమేందో అర్థం కాలేదు. సీసీ కెమెరాలను బట్టి ఆ రూమ్లోకి ఆదిత్య లహరి ఇద్దరు వెళ్ళింది అర్థమవుతుంది. మరుసటి రోజు రఘు వచ్చాక తన పరిస్థితి వివరించితే రఘు కూడా ఏమీ అర్థం కాలేదు. శూర్పణకు తెలియటం, పాపం అమ్మాయిని ఇలా చేస్తావా, అయినా పెళ్లి చేసుకుంటా అని ఆ పిల్ల చెప్పాక నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదని డాక్టర్ లహరి పరిస్థితికి రేప్ కేసు పెట్టవచ్చు అంటుంది. ఇప్పటి వరకు నేను ఆమెను బ్రతిలాడి బామాలి వచ్చాను. మోడలింగ్లో ఉన్నది కానీ ఎంత పద్ధతైన అమ్మాయి, అందరిలా చీప్ అమ్మాయిని అమ్మాయిలా చూసి తనను అంత బలవంతం చేశావు, పెళ్లి చేసుకుంటా అన్న అమ్మాయిని అలా ఎవరైనా బలవంతం చేస్తారా అని శూర్పణ తన స్టైల్లో ఒకటికి నాలుగు తిట్టేసింది. అసలే ఆదిత్యకి అలా జరిగింది మైథిలికి తెలిస్తే ఏమవుతుందో అని తను తీసుకుంటున్న స్ట్రెస్కి తల్లి గోలకి ఫుల్గా తాగేసి రూమ్లో పడుకోవటం.
మనం విడిపోయే ముందు రెండు నెలల క్రితం నువ్వెందుకంత స్ట్రెస్ తీసుకుంటున్నావు అన్నావు చూశావు, అది జరిగినది. తర్వాత లహరికి అమ్మకు చెప్పకు అని చెప్పి నీ సంగతి కూడా చెప్పాను. అప్పుడు ఆమె కొంత డబ్బు అడిగినది. ఆ డబ్బు ఆమెకు ఇచ్చేసి నేను ఈ కేసు ఆ గోల అన్నీ వదిలించుకోవాలని ట్రై చేశాను. తను నెల తప్పిన తర్వాత నుంచి ఆమె అడిగిన డబ్బు ఇస్తానన్నా ఒప్పుకోలేదు. కడుపుతోటి ఉంది అని అమ్మమ్మ తాతయ్య ఇద్దరు ఒత్తిడి తెస్తుంటే పుట్టే పిల్లలతో తాతయ్య జమీను ఆస్తులు రాస్తాను అన్నాడు. తాతయ్య పరిస్థితి బాగాలేదు అమ్మ, అటువంటి టైంలో నువ్వు లహరిని పెళ్లి చేసుకోకుంటే మీ తాత నీ పెట్టుబడికి డబ్బులు ఇస్తాడు. ఆయన గనక పుటుక్కుమంటే ఆస్తులు అమ్ముకోవటానికి కలవదు, అనుభవించటానికి ఉంటాయి అన్నది. తాతయ్య నా వ్యాపారానికి డబ్బులు ఇవ్వకపోయినా బాధలేదు అని అప్పుడు అనిపించింది. కానీ లహరి కడుపుతో ఉన్నా అని కేసు పెడతా అన్నది. ఎలాగూ అల్లరిపాలే అవుతాను, మనకి పిల్లలు పుట్టలేదు, లహరిని పెళ్లి చేసుకోవాలి అని ఏ కోశానా లేకపోయినా తనను పెళ్లి చేసుకుని బేబీ పుట్టాక తాతయ్య ఇస్తానన్న ఆస్తి తీసుకుని నిన్ను దూరంగా తీసుకుని వెళ్ళాలి అనుకున్నా. కానీ లహరితో పెళ్లి విషయం ఎంత సీక్రెట్గా ఉంచాలి అన్న తాతయ్య అమ్మ వినలేదు. ఆమెకు నేను తాళి కట్టలేదు, రిజిస్ట్రార్ దగ్గర సంతకాలు మాత్రమే పెట్టాము. లహరితో పెళ్లి తప్పదు అనుకున్నప్పుడు నువ్వెలా తీసుకుంటావో అని భయానికి, నువ్వు చాలా మొండిదానివి, నువ్వు ప్రాణం తీసుకుంటావో అని భయంతో నేను మీ అమ్మమ్మ దగ్గర తీసుకున్న కాగితాలు నాకు అలా పనికొస్తాయని ఏ ఒక్కరోజు అనుకోలేదు. నిన్ను వదిలించుకోవాలని అనుకోలేదు. మొదట వ్యాపారం కోసం ఆలోచించి తీసుకున్నా. కానీ నీకు విడాకులు ఇచ్చేటప్పుడు మాత్రం నాకు అస్సలు ఏమాత్రం ఇష్టంగా అనిపించలేదు. నీ ప్రాణాలు కాపాడటానికి అలా అయినా మోసగాడిని అనుకుని నువ్వు కాస్త బతకటం చేస్తుంటే తర్వాత నిన్ను చేరుకోవాలి అనుకున్నా. కానీ మొత్తం తలకిందులు అయినది. నువ్వు అసలు ఊరు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడ ఉన్నావు, ఎంత వెతికినా దొరకలేదు. నాకు లహరితో అనౌన్స్మెంట్ అయ్యాక నువ్వేమైపోతావో అని నేనేమైపోతున్నానో అర్థం కాకుండా రూమ్లో నుంచి బయటికి రాలేను అసమర్థుడను అయ్యాను. పింకీ పుట్టే వరకు కూడా నేను మనిషిలా ఉన్నాను అనేది నాకే తెలియదు అని మైథిలిని జోకొడుతూ ఆదిత్య చెబుతుంటే, మొదట డబ్బు కోసం డబ్బు తీసుకుని వదిలేస్తాను అన్న లహరి నెల తప్పింది అని తెలిసాక ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోవటానికి కారణం మైథిలి అతని జీవితంలో ఉంది అని తెలిసి లహరి రావటం, అత్తగారికి ఎప్పుడో తెలియటం, పిల్లలు పుట్టకుండా చెయ్యటం, లహరికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తెలిసినా లేడని అత్తగారు లహరి ఇద్దరు ఏదో నాటకమాడి ఆదిత్యాన్ని ఆమె గురించి తెలిసి కూడా దూరం చేశారు. ఇక మైథిలి వాళ్ళని సహించాలి అనుకోలేదు. మైథిలి ఆదిత్యాన్ని ఇష్టంగా కౌగిలించుకుని అతని గుండెపై పడుకుంది. ఆదిత్య మనసు కాస్త ప్రశాంతత చేరుకుంది.
ఆదిత్య ఇద్దరు పిల్లలను మైథిలిని చూసుకుంటూ హాయిగా నిద్రపోయాడు. పింకీ పుట్టే వరకు కూడా నేను మనిషిలా ఉన్నాను అనేది నాకే తెలియదు అని మైథిలిని జోకొడుతూ చెబుతుంటే ఇక అలా పది రోజులు ముందుకు జరిగాయి. మైథిలి అటు ఆఫీస్ పనులు, పిల్లలు, ఆదిత్యాన్ని చూసుకుంటూ చాలా బిజీ అయిపోయింది. శూర్పణ, లహరి ఆదిత్య కోలుకుంటుంటే కాస్త అతనితో పంచాయతీ పెట్టాలని చూస్తున్నారు. అలా ఆదిత్య కాస్త బయటికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మైథిలి కూడా ఆఫీస్కి రెడీ అవుతుంది. లహరి ఆదిత్య దగ్గరికి వచ్చి, విక్రమ్ ఏంటి నా లైఫ్ ఏమైనా ఆలోచించావా అన్నది. ఆదిత్య, ఏమి ఆలోచించాలి లహరి, ఏముంది ఆలోచించటానికి అని అంటుంటే లహరి కోపంగా, భార్యని చేసుకొని సొసైటీలో పేరిచ్చావు, ఒక్కరోజు కూడా దగ్గరికి తీసుకుంది లేదు. అయినా పింకీ ఉంది, దాని జీవితమైనా బాగుండాలి అనుకుని ఇన్ని రోజులు జమీనుకి వారసురాలు అదే అనుకున్నా. ఇప్పుడు నీ మనసుకు నచ్చినట్టు మైథిలిని తెచ్చుకున్నావు. నీ ద్వారా మైథిలికి కొడుకు అంటే జమీనుకు వారసుడు, నీతో సంసార బంధం లేదు, పింకీకి వారసత్వం లేదు. ఇక నేను ఏమి చూసుకుని నీ దగ్గర ఉండాలి అంటుంటే మైథిలి ఆఫీస్కి రెడీ అయిందల్లా ఆ మాట విని, అతని దగ్గర ఏముందని ఏమి చూసి వచ్చావు మరి అన్నది. లహరి, అతను నాకు భర్త, నా బిడ్డకు తండ్రి. అతని ఆస్తి వేరు నా ఆస్తి వేరు అనుకోలేదు ఏ రోజు. నువ్వు మొన్న నీ కొడుకుది అని ఒకటి రెండు చూపించావు కదా, అంత కర్మ నాకేం పట్టింది? అందుకే నేను పింకీని తీసుకుని వెళ్ళిపోతాను, నీకు డైవర్స్ ఇస్తే ఇచ్చేస్తాను విక్రమ్ అన్నది. ఆదిత్య, పింకీని దగ్గర ఉండదు, నువ్వు ఒక తల్లిలా దానిని ఎప్పుడూ లేవు. అది ఉండేదైతే చిన్నపిల్లగా ఉన్నప్పుడే ఉండేది. ఇప్పుడు నువ్వు తీసుకుని పోయినంత మాత్రాన ఉంటుందా అన్నాడు. లహరి, అది ఉండకపోతే కోర్టు నాకే ఇప్పిస్తుంది కదా, నాకు నా కూతురికి నష్టపరిహారం కింద నీ ఆస్తి మొత్తం కావాలి అన్నది. మైథిలి, లహరి మేడం గారు కోర్టులో అపీల్ చెయ్యండి, మీకేం కావాలో ఆదిత్య గారు ఇచ్చేస్తారు అంటుంటే లహరి, నా లైఫ్ స్పాయిల్ అయినందుకు ఆడపిల్లగా పింకీకి విక్రమ్ సంపాదించి మొత్తం కావాలి అన్నది. ఆదిత్య, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా లహరి? నేను కష్టపడింది మొత్తం పింకీకి ఒక్కదానికే ఎలా వస్తుంది అని అంటుంటే లహరి, భార్యగా నేను నా జీవితం నష్టపోయాను కదా, సగం పింకీది సగం నాది అన్నది. ఆదిత్య, మరి కిట్టు కూడా నా కొడుకే కదా అని అంటుంటే శూర్పణ, వాడికి జమీన్ ఆస్తులు ఉన్నాయి కదా, అవి చాలా అంటూ దీరగించుకుంటూ వచ్చింది.
ఆదిత్య నేను డైవర్స్ ఇవ్వను, ఆస్తిని ఒక్కదానికి ఇవ్వను అంటూ లేస్తుంటే లహరి మరి నాతో కాపురం చెయ్యి అన్నది. ఆదిత్య మైథిలిని చూస్తూ గుటకలు మింగుతూ ముందు నువ్వు పింకీకి తల్లిగా మారు, తర్వాత ఆలోచించుదాం అంటూ లేచి రూంలోకి వచ్చాడు. మైథిలి రూంలోకి వచ్చి నేను ఆఫీస్కి వెళ్తున్నా అంటుంటే ఈరోజు నేను కూడా వస్తా అన్నాడు విక్రమ్. మైథిలి కాస్త రెస్ట్ తీసుకోండి, అప్పుడే అవసరమేం లేదు కదా అన్నది. ఆదిత్య నువ్వు లేకుండా ఇంట్లో ఉండలేను, లహరి ఏదైనా ప్లాన్ చేస్తే అని బాధగా అన్నాడు. మైథిలి ఆదిత్యకి షర్ట్ బటన్స్ పెడుతూ ఏం చేస్తుంది అని కొంటెగా అడిగింది. ఆదిత్య మైథిలిని చుట్టేసి ఏమో ఆ రోజు నైట్ ఏం జరిగిందో తెలియకుండా అలా ఏదైనా జరిగితే ఒకసారి క్షమించావు, నువ్వు దూరమైతే నేను ఉండలేను మైథిలి అన్నాడు. మైథిలి ఆదిత్యకి ఇష్టంగా ఒక ముద్దిచ్చి మరి తనకు విడాకులు ఇచ్చేయండి అన్నది. ఆదిత్య మైథిలిని ఇంకా దగ్గరికి లాక్కొని నేను కష్టపడి సంపాదించింది అలా ఎలా ఆమెకే ఇచ్చేది, అయినా పింకీ లహరితో ఉండదు, ఆ బుజ్జి మనసుకు బాధ పెట్టాలా, ఆస్తి మొత్తం ఇచ్చి పింకీని బాధ పెట్టి నా నుంచి కిట్టుకి ఏమి లేకుండా అంటే ఎలా అని బాధగా అన్నాడు. మైథిలి కూడా ఏం జరగనుంటే అదా జరుగుతుంది అంటూ ఇద్దరు ఆఫీస్కు బయలుదేరారు. ఆదిత్య డ్రైవ్ చేస్తుంటే మైథిలి మీరు డ్రైవర్ డైవర్స్ ఇవ్వను అన్నా మీకు కోర్టు నోటీస్ పంపిస్తుంది, అప్పుడేం చేస్తారు అన్నది. ఆదిత్య బాధగా మైథిలి చేతిలో చెయ్యి కలిపి ఆస్తి సంగతి పక్కన పెట్టు, కానీ పాపం పింకీ అది ఆమెతో ఉండలేదు. ఒకవేళ లహరి నోటీస్ పంపిస్తే నా లాయర్గా నువ్వు ఉన్నావు కదా, నా కంపెనీయే కాదు నా జీవితాన్ని కూడా కాపాడతావు అనుకుంటున్నా అని మైథిలి చేతులు ముద్దు పెట్టుకున్నాడు. మైథిలి ప్రాపర్టీ గురించి కాదు కానీ పింకీ చిన్న పిల్ల, తన నీ నుండి విడిపోతే తల్లి దగ్గర కోర్టైనా ఉంచుతుంది, ఎలా మరి అన్నది. ఆదిత్య మైథిలి చేతిని గుండెల్లో పెట్టుకుంటూ నన్ను నా ఆస్తిని ఆ ఇద్దరి పిల్లలను కాపాడే బాధ్యత నీపైనే ఉంది మైదు. పింకీ మన నుంచి దూరమైతే బ్రతకలేదు. లహరి పెంపకం మా అమ్మ నన్ను చేసినట్టే ఉంటుంది. నేనంటే మగవాడిని కానీ ఆడపిల్ల కదా, ఆ చిన్ని మనసు తట్టుకోలేదు అని బాధగా అంటుంటే మైథిలి సరే తాను ఏం చేస్తుందో చూద్దాం, దాన్ని బట్టి ఆలోచించుదాం, జరగబోయే దాని గురించి ఇప్పుడే మనశ్శాంతి లేకుండా ఎందుకు ఉండాలి అన్నది.
ఆదిత్య, నువ్వు నా పక్కనే ఉంటే జీరో నుంచి అయినా మళ్ళీ ఎదుగుతాను. ఏదైనా నువ్వు మనసుకు తీసుకోకుండా మన కుటుంబాన్ని దారిలో పెడతావని నాపై కంటే నీపైయే నమ్మకం ఎక్కువగా ఉంచుకున్నా అన్నాడు. అలా మాట్లాడుతూ ఆఫీస్కు వెళ్ళారు. శూర్పణ లహరి ఇద్దరు చూసావా విక్రమ్ ఇంట్లో ఉంటే ఏం జరుగుతుందో అని వెళ్ళిపోయాడు. ఇక నేను కోర్టుకు వేయక తప్పదు అని ఊగిపోతుంది. శూర్పణ, నీకెలా తోస్తే అలా చెయ్యి. ఒకప్పుడు నా కొడుకుని నీకు కట్టబెట్టాలని చాలా ప్రయత్నించా. వాడి జీవితంలోకి తీసుకుని వస్తే నువ్వు వాడి బెడ్రూమ్ కూడా పోలేకపోయావు అని శూర్పణ అంటుంటే లహరి, అసలు హ్యాపీగా ఉన్న నా జీవితంలోకి మీరు వచ్చి ఈరోజు నా జీవితాన్ని ప్రశ్నార్థకం చేసింది మీరు కాదు. నేను ప్రేమించాను, అతనిని పెళ్లి చేసుకుంటాను అంటే నా చుట్టూ తిరిగి నా మాయ నీ మాయలో పడేసి నా జీవితాన్ని అగాధం చేశారు అని కోపంగా లహరి అంటుంటే శూర్పణ, ఇది బాగుంది, వాడిని కొంగున కట్టేసుకోవటం నీకు రాక నా మీద పడి ఏడుస్తున్నావు అంటూ అక్కడ శూర్పణ లహరి ఇద్దరు కాసేపు వాదులాడుకుని శూర్పణ తన రూముకి పోయి తెగ ఆలోచిస్తుంది. విక్రమాదిత్య లహరిని చూసి ఆమెను పెళ్లి చేసుకుంటాను అనటం. శూర్పణ లహరిని అడిగితే నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, నేను చేసుకోను, నా బాయ్ ఫ్రెండ్ నా కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాడు, నాకేదో మోడలింగ్ మీద కాస్త ఆశగా ఉండి తనను ఒప్పించి ఈ స్థాయికి వచ్చాను. ఈ రంగుల ప్రపంచం అంటే నా బాయ్ ఫ్రెండ్కి అసలే నచ్చదు. ఏదో నన్ను నేను ప్రూవ్ చేసుకోవటానికి వచ్చా, కానీ నాకు కూడా ఇక్కడ అంతగా నచ్చటం లేదు. నన్ను ప్రాణంగా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని హ్యాపీగా నా జీవితం కొనసాగిస్తా అని శూర్పణతో చెబితే శూర్పణ లహరిని వెంబడించి లగ్జరీలు చూపిస్తూ నీకున్న అందానికి పెళ్లి చేసుకొని కొంపలో పడి ఉంటావా? నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదూ మీరు. నీతో నేను నాతో ఆమె తాళి దేనికి ఎక్కువ లైకులు చేస్తే ప్రతిరోజు ఆ సిరీస్ని ఎక్స్ట్రా ఎపిసోడ్గా మీకు ఇస్తాను. అందుకే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.